శ్రీమాత్రే నమః. ఆధ్యాయమిత తేజసే శృతిపద్యైర్వేద్యాయ సాధ్యయతే విద్యానందమయాత్మనే త్రిజగత స్మరక్షణోద్యోగినే ధ్యేయాయఖిలయోగిభిः స్మురగనిర్ఘేయయ మాయావినే సౌమ్యతాండవసంభ్రమాయ జటినే సేయం నతి శాంభవే. లోకానికి ప్రథముడును వేదవైద్యుడును సాధుడు జ్ఞానానందమయుడు మూడు లోకాలను కాపాడుటకు యత్నించువాడు మునుల ధ్యాని చేయువాడు వేల్పులచే కీర్తింపబడువాడు మాయాస్వరూపుడు తాండవమందు ఆసక్తి గలవాడు జటాధరి జగత్తులకు సుఖాన్ని చేకూర్చువాడవు అయిన నీకు ప్రణతులు. అందమైన నా ఊహల మేడకు ఆవిడ మణిదీపం, అంది అందని నా ఆశలకు ఆమె ప్రతిరూపం. ఆ తలపే నా ధ్యానం, ఆ అభినవ దేవత నా ప్రాణం. అందమైన నా ఊహల మేడకు ఆవిడ మణిదీపం, అంది అందని నా ఆశలకు ఆమె ప్రతిరూపం. ఆ తలపే నా ధ్యానం, ఆ అభినవ దేవత నా ప్రాణం. మల్లె పూల కన్నా మంచు పొరలు కన్నా నా చెలి ముసి ముసి నవ్వులు అందం. ఆ నెమలి హొయల కన్నా సెలయేటి లయల కన్నా నా చెలి జిలిబిలి నడకలు అందం. అపురూపంగా నవలావణ్యం, అపురూపంగా నవలావణ్యం, అది నా మదిలో చెదరని స్వప్నం. అందమైన నా ఊహల మేడకు ఆవిడ మణిదీపం, అంది అందని నా ఆశలకు ఆమె ప్రతిరూపం. ఆ తలపే నా ధ్యానం, ఆ అభినవ దేవత నా ప్రాణం.
పైడి బొమ్మలాంటి ఆమె పక్కనుంటే పగలే వెన్నెలని కురిపిస్తా. ఆ నీడలాగా నాతో ఏడడుగులు సాగితే ఇలలో స్వర్గం నే సృష్టిస్తా. రసరమ్యం రాగ విలాసం, రసరమ్యం రాగ విలాసం వసివాడదు అది ఆ జన్మాంతం. అందమైన నా ఊహల మేడకు ఆవిడమని దీపం, అందే అందని నా ఆశలకు ఆమె ప్రతిరూపం. ఆ తలపే నా ధ్యానం, ఆ అభినవ దేవత నా ప్రాణం. ఓం నమః శివాయ.